వచ్చినందుకు నేను ఇంకా జీవితంలో మర్చిపోలేను. నేను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వెనకడుగులేసే ప్రసక్తి లేదని చెప్పాలనుకుంటున్నాను. మీరు చెప్పండి, రాబోయే రోజుల్లో నాకు ఎలాంటి నిర్ణయం హైకమాండ్ చేసినా నాకు మీరే హైకమాండ్, మీరు ఏది చెప్తే దానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయినా సరే నేను పోటీ చేయాలని చెప్పి యువగళంలో నిర్ణయించుకున్నాను.
ఉదయగిరి రాజకీయాల్లో కుదుపు మొదలైనట్టుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితాలను ప్రకటించడంతో ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. టీడీపీ నాయకత్వం అభ్యర్థుల జాబితాను ప్రకటించాక ఇరవై నాలుగు గంటలకు ముందే అంటే శుక్రవారం రోజునే ఆయన నియోజకవర్గ వ్యాప్తంగా అనుచరులతో సమావేశమయ్యారు. తనకు టికెట్ రాదని తాను నమ్మడం లేదని చంద్రబాబు నాయుడు, లోకేష్ తన గొంతు కోయరని తనకు నమ్మకం ఉందని చెప్పారు. చంద్రబాబు నాయుడు మాట జవదాటనని, అలాగని కార్యకర్తల కోసం ఏమైనా చేస్తానని స్పష్టంగా ప్రకటించారు. తాను టికెట్ రాకపోయినా పోటీలో ఉంటానని నిన్ననే చెప్పకనే చెప్పేశారు. దీంతో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు ఉదయగిరి నుంచి ఇండిపెండెంట్గా పోటీలో ఉంటారని ఆయన అనుచరులు ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా రెండు మూడు రోజుల్లో ఆయన రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారు. నిన్న జరిగిన సమావేశంలో బొల్లినేని తన మనసేమిటో స్పష్టంగా చెప్పేశారు. మెత్తగానే చురకలు వేస్తూ పరోక్షంగా పార్టీ నాయకత్వానికి హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఒక రకంగా నిన్న ఆయన తన బల ప్రదర్శన చూపించుకున్నారు. ఎందుకోసమే ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి పార్టీ నాయకత్వానికి పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారు. అయితే పార్టీ నాయకత్వం ఇవేమీ పట్టించుకోకుండా అభ్యర్థులను ప్రకటించి ఇటీవల ఆరు నెలలుగా చురుగ్గా ఉన్న కాకర్ల సురేష్ని అభ్యర్థిగా ప్రకటించింది. ఇక రాజకీయ తెర మీద ఏమి జరుగుతుందో భవిష్యత్తులో చూడాల్సి ఉంది.
ఈరోజు నాకు ఇంకొక విషయం, మన సోదరులు ఈ మాట చెప్పకూడదు, డబ్బుల విషయానికి వచ్చింది. డబ్బుల విషయానికి చాలామంది చెప్తుంటే వాళ్ళకు కూడా నేను ఆన్సర్ చెప్తున్నా, ఇవన్నీ పబ్లిక్గా చెప్పుకునే కాదు, అలాంటిది ఏదన్నా వన్ పర్సెంట్ డౌట్ ఉన్నా కూడా నేనే వాలంటీర్గా చెప్పేస్తాను, నేను చేయనని. అంతేకాని తప్పుడు మాటలు అబద్ధాలు చెప్పి నా దగ్గర అవి ఉండి ఇవి లేడని అది నాకు సమస్య కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్ననే కలిగిరిలో కూడా నేను చెప్పాను, మీకు క్లియర్గా చెప్పా, నాకు అలాంటి ఇబ్బంది లేదయా, నన్ను కనుక ఎవరన్నా అడిగితే దాన్ని చూపించేదానికి కూడా రెడీగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలి. దయచేసి మిమ్మల్ని అందరినీ ఈరోజు ఎంతో అభిమానంతో ఈరోజు ఉదయగిరికి ఈ మీటింగ్కి వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళు మనసుగా అభినందన తెలియజేస్తూ.